అంటే మొదట ఇప్పుడు మనకి హాయ్ ఫ్రెండ్స్, మనకైతే ఇప్పుడు మొదట రాజులు ఎలా ఇల్లు కట్టుకున్న వాళ్ళు కట్టిన ఇల్లు చూపిస్తున్నాను మీకు ఈరోజు. ఒకసారి మీకు పెట్టలేదు మనకి. ఇప్పుడు ఒక బావి, రెండు బావిలు చూపించినా కదా, ఆ బావిలో అప్పుడు నీళ్ళు ఉండవు కదా, ఆ బావిలాగా నిండా నిండా ఫ్రెండ్స్ మనకైతే ఇప్పుడు పక్షులకు కానీ ఏమని కానీ ఆవిడ తాగడానికి బాగుంటుంది. మొదట ఇప్పుడు రాజులు ఎలాగా అప్పుడు ఎలా మాటలు చెప్పేవాళ్ళు, అప్పుడు ఎలాగనేది రాళ్ళు కూడా మీరు కట్టుకున్నారు ఫ్రెండ్స్ మనకైతే. ఇప్పుడు మనము రోజు మీకోసం చూసబోతున్నాను. చూసే ముందు ఒక లైక్, మన వీడియో అయితే నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. దాన్ని కానీ నీళ్ళు అయితే కనబడుతున్నాయి, కానీ నీళ్ళు చూపిస్తున్నాను. ఇక్కడ మనకి ఏమైనా వాతావరణం ఫ్రెండ్స్, మనకైతే ఇక్కడ కూర్చోవడం ఇక్కడ ఫ్రీ, మనకి మన దగ్గర కూడా వచ్చి కూర్చొని మాకు ప్రశాంతం కావాలంటే ఇక్కడ రావచ్చు ఫ్రెండ్స్ మనకైతే. ఇక్కడ మేమే మనకి ఏం కాదు. వర్షాకాలం అయితే ఇక్కడ జాగ్రత్తలు ఫ్రెండ్స్ మనకైతే. ఇక్కడ జాగ్రత్త అప్పుడు నీళ్ళు అయితే పారినా మనకి ఇక్కడైతే చాలా హుషారు ఫ్రెండ్స్ మనకి. రండి చూడండి ఫ్రెండ్స్, మనకి మొదట రాజులు ఇక్కడే ఉండంటండి. రాజులు కానీ మన అప్పుడు మొదట పెద్దవాళ్ళు ఇక్కడే ఉంటారండి. అప్పుడు బావిలు తోడుకొని ఈ విధంగా నీళ్లు అక్కడ తాగడం వచ్చి ఇప్పుడు అక్కడ ఉంటాకండి తాగడానికి. కానీ అప్పుడు బాగున్నట్టు నీళ్ళు అండి. ఇప్పుడైతే ఇప్పుడు ఎవరు తాగుతారండి? ఇప్పుడు అందరూ ఫిల్టర్ అవి దేన్ని తాగుతారు కండి. మన కోసం ఇప్పుడు ఏమైనా పక్షులు కానీ ఏదో పశువులకు కానీ మనకైతే యూజ్ అవుతుందండి. మనకి బావి ఇదంతా. అప్పుడు మీకు నెక్స్ట్ టైం వీడియో పెట్టినాను, అసలు నీళ్ళు ఉండదు, నీళ్ళు ఉండదు. ఇంకా చేయాలనుకున్నాను, సపోర్ట్ చేయడం లేదు మన ఫ్రెండ్స్ మనకి. ఈ వీడియో మిలియన్ పోవాలని చాలా మంది కోరుతున్నారు, షేర్ చేయండి. మిలియన్ పోవాలా, నా ఛానల్లో మోటివేషన్ తెచ్చుకోవాలి ఫ్రెండ్స్ మనకి. ఇప్పుడు మన రాజులు తీర్పు ఎలా చెప్పేవాళ్ళు కానీ మొదట ఇల్లు ఎలా కట్టించిన వాళ్ళు కానీ చూపబోతున్నాను రండి చూద్దాము. మొదట ఇట్లా వానికి గాలికి పడిపోయి ఉన్న రాళ్ళు మనకైతే ఇప్పుడు పైకి అయితే వచ్చినాం ఫ్రెండ్స్ మనకైతే. ఇదే అప్పుడు ఇదే రాజు, అప్పుడు రాజులు కూర్చొని తీర్పు చెప్పేవాళ్ళు అంట. ఇట్లా చూడండి మనకి రాళ్ళు స్టెప్ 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 ఎంత హైట్గా కట్టుకున్నారు. అప్పుడు కాదైతే మనకి ఏం లేదంటే అంటే మామూలుగా రాళ్ళు కొట్టుకునేదే అప్పుడు. ఇవన్నీ మనకు ఉన్న ఇప్పుడు ఇష్టం కంటే అప్పుడు లేదంట అని రాజు కూర్చోడు. ఇదండి బాగా ఇంత బయలు ఉంటుంది. అక్కడ పక్కనే ఇండ్లు. ఇక్కడ మనకి జనం అక్కడ మామూలుగా మన వాళ్ళు కూర్చొని. ఇంకోటి అండి, ఇక్కడ వజ్రాలు కానీ ఆండాలు కూడా మొదట్లో పూలు పెట్టారంటే అప్పుడు కొంతమంది ఇప్పుడు చాలా మంది భక్తులు వచ్చి ఇక్కడ తీసుకుపోయారంటే మనకైతే ఇప్పుడు అది కొంచెం లేదండి. రండి, మా మామగారు ఉంటారు అక్కడ.
వాళ్ళకి వీడియో కానీ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకైతే పురాతన కాలంలో ఇల్లు అయితే చూద్దాం. చాలా ఇల్లు ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. ఇప్పుడు మనకి ఒక అది సపోర్ట్కి మనకి గొల్లస్తంభం పెడతాం కదా ఫ్రెండ్స్. మనకి ఎక్కడైనా ఆంజనేయ స్వామి ముందర కానీ ఎక్కడైనా కానీ దానికి సపోర్ట్ అని పెడతాం. ఇప్పుడు చూడబోతున్నాం. ఆ డిజైన్ ఎలా ఉంది తెలుసా? రండి. చెప్పాను కదండి, మనకి ఇది గొల్లస్తంభం అని ఆంజనేయ స్వామి ముందర పెడతామని, ఇది సపోర్ట్ ఉండడానికి సేఫ్టీ కోసం మనకి. ఇది ఇప్పుడు కానీ ఇలాగ ఉంది ఫ్రెండ్స్ మనకి. ఇది కింద చూపిస్తాను మీకు. చాలా పొడవు ఉంది ఫ్రెండ్స్ మనకి. ఇది నీకోసం ఎత్తడానికి చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఇలా ఉంటుంది డిజైన్ పురాతన కాలంలో ఇది. ఇప్పుడైతే మామూలుగా చేస్తారు, పురాతన ఎట్లా చేసింటారు ఫ్రెండ్స్ మనకైతే. ఇప్పుడు చూడండి, ఒక సేఫ్టీ కోసం ఇదంతా భలే చేసినారు మనకైతే. ఇది చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఇది చాలా బాగుంది ఫ్రెండ్స్ మనకైతే. ఇలాంటి చూసింది కామెంట్ చేయండి. ఇప్పుడు పురాతన కాలం ఇల్లు చూద్దాం. వాళ్ళు ఇల్లు అండి, దీంట్లో బంగారం ఎంత ఉందో మనకైతే తెలియదు. ఇంకా ఉంటుందంటే ఫ్రెండ్స్ మనకైతే చెప్తున్నారు. ఇది ఆల్రెడీ తోమినారు కదా, ఆల్రెడీ అక్కడ అక్కడ తోమినారు కదా. ఎంత ఇల్లు అండి, ఇక పురాతన కాలం నుంచి ఇల్లు అయితే ఉంటారండి. ఇక ఎంత ఇల్లు చూద్దాం ఇప్పుడు. పెద్ద పెద్ద ఇల్లు మనకి మొదట రాజు ఏ ఇల్లు అండి. మనకైతే ఇప్పుడు సిమెంట్ రాళ్ళు అంటే అది కట్టుకుంటాం. ఇప్పుడు ఇవి మొదట రాళ్ళు కుట్టి కట్టుకున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ అన్నీ బంగారం అంటారంట ఫ్రెండ్స్ మనకైతే. ఏమన్నా చూసినా ఉంటుందో అని. చూడండి ఫ్రెండ్స్ మనకి. రండి. చూడండి ఫ్రెండ్స్, ఇదే మనకి ఇల్లు కానీ ఇలా కట్టుకున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇల్లు అంటారు ఫ్రెండ్స్ మనకి. ఇక చూడండి, అంత వాతావరణం మొదట ఎట్లా ఉంటారో నాకైతే తెలియదు ఫ్రెండ్స్. వాళ్ళకి నా నమస్కారాలు. రండి. పోతే పోతే ఇంకా పెద్ద ఇల్లు మనకి ఫ్రెండ్స్ మనకైతే. ఇగో ఇక్కడ మనకి చూడండి ఇదంతగా ఇక్కడ ఉందండి మనకి. రండి, ఇది కూడా చూద్దాం. ఇక్కడ ఉంది ఇది. ఏమో ఫ్రెండ్స్, ఇలాంటి రెండు ఉన్నా మనకైతే. ఇప్పుడు రెండే రెండే చూసినాం. ఇంకా ఇట్లా ఎన్ని ఎన్ని ఉన్నామో మనకైతే చాలా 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 ఉన్నట్టు ఫ్రెండ్స్ మనకైతే. ఇట్లా చూద్దాం, ఇది ఎలా ఉంది ఫ్రెండ్స్ మనకైతే. ఇదైతే కొద్దిగా పోయిందే రా. ఇది ఎవరు చూస్తారండి? సాయిరామ్ మళ్ళా స్వామి. ఫ్రెండ్స్, సేమ్ కూడా ఇదే ఇదే ఉంది మనకి ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా రాకోతాం. ఇది ఉంటా ఉండే ఇప్పుడు కానీ తవ్వుతూ ఉంటామండి. ఎవరైనా తవ్వు ఉంటే చూడండి ఫ్రెండ్స్, మరి తవ్వు ఉంటే తీసుకుపోండి. మాకైతే మా చేత కాదు. రండి ఇంకా బాగా చూడండి ఫ్రెండ్స్. మొదట ఇలాగా అప్పుడు చేసినారు అక్కడ గోడ అంతా బునాది ఇంత చేసినారు ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి, ఇట్లాగా కొట్టి వేసినారు ఇక్కడ. రండి చూద్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఆల్రెడీ ఇది బునాది రాళ్ళు అనుకుంటా ఫ్రెండ్స్ మనకైతే ఇది. ఫ్రెండ్స్, పోతా పోతా ఇంకా ఇల్లు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. నేను ఫస్ట్ టైం ఇంకా చూసింది ఇది. అవునా బాబు, చూడండి ఫ్రెండ్స్, చూడండి బునాది రాళ్ళు ఇంకా రాళ్ళు ఎక్కడ ఉండొచ్చు అని చూద్దాం ఫ్రెండ్స్. ఆల్రెడీ అంతా చెక్ చేసిన ఫ్రెండ్స్ మనకైతే. ఇప్పుడు ఒకటి ఇల్లు ఉందన్నారు ఫ్రెండ్స్, అయితే చూద్దాం రండి.
అక్కడికి వెళ్ళాయి.
ఇక్కడ ఉంది ఫ్రెండ్స్ మనకైతే, రండి చూద్దాం. ఈ వరకు అంతా ఉంటుంది ఫ్రెండ్స్ మనకైతే, చూద్దాం రండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఇక్కడ మొదట రాళ్ళు అన్నీ పడిపోయినాయి ఫ్రెండ్స్ మనకైతే. మీకు ఇప్పుడు చూపడానికైతే నేను ఇక్కడ కూడా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అంతా మునాది ఇక్కడ చూద్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకైతే ఇప్పుడు ఎంత సేఫ్టీ గోడ, ఆ తర్వాత ఇక్కడ సిమెంట్ ఎలా చేసినా నాకైతే తెలియదు కానీ చూడండి ఫ్రెండ్స్, మంచిగా లోపల మొన్న మట్టి ఉంటుందండి. చూడండి ఎంతగా పైన అంతలాగా కట్టి ఉన్నారు. ఇక్కడ చూడండి, రండి ముందు స్టెప్పుగా స్టెప్పుగా కట్టించినారు ఆల్రెడీ. ఇది చూద్దాం రండి మనం కూడా. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఇప్పుడు ఇక్కడ వరకు అయితే కట్టించినారు మనకి. ఇంకా అయిపోయి కూడా ఉంది, మరి కిందికి వెళ్ళిపోతున్నాం. సుత్త గోడ అండి ఫ్రెండ్స్ మనకైతే. చూడండి కాంపౌండ్ ఉన్నాడు ఫ్రెండ్స్ మనకి అప్పటికి. ఇప్పుడు ఎలాగ ఉంది చూద్దాం మరి రండి. ఇట్లా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్ మనకైతే. మీకోసం ఈరోజు తీయాలని వచ్చినాను ఫ్రెండ్స్ మనకి. ఇక్కడ ఏమో గవి ఉంటుంది ఫ్రెండ్స్ మనకైతే ఇక్కడ. అవును ఫ్రెండ్స్, ఇక్కడ గవి ఉంది ఇక. ఇక్కడ ఏంటంటే చాలా ప్రమాదం ఇక్కడ. వద్దు ఫ్రెండ్స్ మనకైతే ఇప్పుడు వద్దు. రండి, ఈరోజు కొండ మీదకైతే వచ్చిన ఫ్రెండ్స్, Farmar Shiva. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక ఇల్లు ఉంది కానీ అక్కడ కూడా మీకు చూపిస్తాను. ఇక్కడైతే మనకి ఇల్లు ఫ్రెండ్స్ మనకైతే ఇక్కడ. ఇక్కడ అక్కడ ఏం లేదు ఫ్రెండ్స్ మనకి. ఇంకా నిజంగా మా ఊరంతా చుట్టుపక్కల అన్నీ కనబడుతున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడైతే. చూద్దామంటే అన్నీ చూద్దాం మళ్ళా. ఇక్కడ కాంపౌండ్ మరి ఇక్కడ ఒకటి ఇది కట్టినారు. ఇప్పుడు ఇది చూడబోతున్నాం ఈరోజు. రండి. ఇది మనకి ఇక్కడ చిన్న చిన్న ఇల్లులు గదులు ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. రండి చూద్దాం. అసలు ఫ్రెండ్స్, ఇక్కడ ఈ దీంట్లో బునాది చూడాలంటే మనకు చాలా ఆచారం ఉంది.
చూడండి ఫ్రెండ్స్, మనకైతే మనకి కిటికీలు అనేది చూడబోతున్నాం ఈరోజు. ఈ కిటికీలు చూడండి, మొదట ఎలా కట్టినారో చూడండి. కిటికీలు రాళ్ళ కుట్టే ఫ్రెండ్స్, మనకైతే రాళ్ళ కుట్ట, దాని సిమెంట్ కూడా కొద్దిగా వాడినారు ఫ్రెండ్స్. మనకైతే ఇప్పుడు రియల్ కనబడుతుంది. చుట్టుపక్కల అంతా అదే కనబడుతుంది ఫ్రెండ్స్. ఇది పెద్ద ఇల్లు కనబడుతుంది. ఇక్కడ చూడండి, అక్కడ చూడండి, చెట్టు అంతా చెట్లు నాని ఫ్రెండ్స్. పెద్దలు మొదట ఉన్నట్టు ఫ్రెండ్స్ మనకైతే ఇక్కడ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఉంది మనకి. ఇట్లా ఉంది మనకైతే. రండి చూద్దాం ఇక్కడ. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అయితే ఇట్లా ఉంది చూడండి. ఎంతో మీకు కష్టపడి మనకి ఎంత చూస్తున్నాను. సపోర్ట్ చేయండి, మిలియన్ పోవాలని కోరుతున్నాను ఫ్రెండ్, కోరుతున్నాను. మీరు ఎలా చేస్తారో తెలియదు. మీకు ఇష్టం ఉంటే షేర్ చేయండి, లేకపోతే వద్దు. ఇష్టం ఉంటే చూడండి వీడియోలో. రండి చూద్దాం ఇంకోటి. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఇట్లా ఉంటుంది రాళ్ళు ఎంత హైట్గా అయితే కట్టినారో. ఇదంతా మొదట రాజుల ఇల్లు ఫ్రెండ్స్. రండి చూద్దాం. మనకి చెట్టు దగ్గరకు వచ్చినాము. ఇక్కడ ఈ చెట్టు మనకి ఈ చెట్టు ఎంత హైట్గా ఉంది. ఈ చెట్టు అయితే లోపల ఏం అసలు ఏం కనట్లేదు మనకైతే. సుమారు కింద చూద్దాం ఇప్పుడు. ఈ చెట్టు చూడండి, కింద బీర్లు అంటే ఉంటుంది కదా, అవి ఏరంత పొడుగు, అవి అయితే ఏం కన్నదు. మీకు చూపిపోతున్నాము. చెట్టు మనకి ఎంత హైట్గా ఉందో కనబడుతుంది కదా. ఇక్కడ కింద చూద్దాం ఇప్పుడు. కింద చూడండి, ఎక్కడ ఏమేమేమి లేదు ఫ్రెండ్స్ మనకైతే. ఇక్కడ చూడండి, కింద అసలు ఏమైనా బేరు కనబడుతుందా? లేదు కదా. చూడండి ఇప్పుడు చెట్టు ఈ నమూనగా నాటిన ఫ్రెండ్స్ మాది. ఇవి చెట్టులు కూడా మనకి ఒక మనిషిలాగే ఎట్లాగానే ఎంత నాటినది మనకి. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటివి చూసింటే కామెంట్ కూడా చేయండి, సపోర్ట్ చేయండి. రండి రండి ఇప్పుడు ఇంత చూడండి, ఇంత మొదట రాజులు ఇక్కడే ఉండేవాళ్ళు. ఇది ఆ ఒక పురాతన కాలంలో వజ్రాలు బంగారం కానీ మొదట మట్టి తోడి పుండు పెట్టినారు అంటున్నారు కొంతమంది. ఇప్పటికైతే దొరికినా కూడా చెప్తున్నారు, అవి దొరికిన వాళ్ళు ఇప్పుడు ఎక్కడైతే మనకైతే తెలియదు కదా అంటున్నారు. మీకోసం నేను తెలుసుకొని మీకు చెప్తున్నాను. ఒకటే మిగిలింది, అది ఒకటి చూపిపోతున్నాను. రండి రండి, లోపల చూడబోతున్నాం ఈరోజు. చూడండి, ఇదే మనకి మొదట రాజులు ఉండేవాళ్ళంట అండి. ఇది నాకు తెలిసిన మటుకు ఇది మనకి ఎక్కడైనా ఉండడానికైతే ఉండదని చెప్తున్నా. తెలిసిన మటుకు ఇది ఏం మీరు చూడండి, ఎంత ఉంటుందండి ఇది. చూడండి, గుంతలు ఎట్లా తోడినారు, మట్టి తోడి మన వజ్రాలు గిజ్రాలు అంతా చంపినారు ఇక్కడ. సో పైన చూడండి, చెట్టు చూపించినాను కదా, ఎక్కడ పేరు ఉందో చూడండి. చూడండి, మీకే చూడండి ఫ్రెండ్స్.
చూడండి, ఇదల్లగా తవ్వి తవ్విగా వజ్రాలంతా ఎత్తుకొని పోయినారు. ఇంకా దొరకొచ్చు అంటున్నారు, మనకైతే ఇప్పుడు లేదు. చూడండి, అంతా ఇప్పుడు వర్షం పడి పడి అంత కారింది ఇక్కడ, అంతా అదే కనబడుతుంది. ఇక్కడ చూడండి, మీకు చూడాలి, మాల మల్లేశ్వర స్వామి ప్రసన్న దర్శనం తెచ్చుకోవాలంటే కామెంట్ చేయండి. మీకు నేను మీ స్వయంగా మీకు నేను చూపిస్తాను. మీకు మా రాజులు అదే మనకి ఇక్కడ చాలా ఏళ్ళు తాగడానికి నీళ్ళు ఉంటాయి. ఇక్కడ పురాతన కాలంలోనే ఒక వీడియో పెట్టినాను. ఒక ముస్లిమ్స్లో ఒక మనిషిని దానిలో పుండు పెట్టాను. మొదటి రాజులు ఎలా పుండు పెట్టారో నాకైతే ఆశ్చర్యంగా ఉంది. కళ్ళు చదివిపోయారమ్మా. అక్కడ చూడాలి ఫ్రెండ్స్. ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్ పెట్టినాను, అది సుమారుగా 160 మంది అని చూసినారు. చూడండి, మిలియన్ పోలు ఎలా చేసారో తెలియదు ఫ్రెండ్స్. ఇంత ఈ వీడియో ఏమైనా మిస్టేక్ అంటే తెలియజేయండి, కామెంట్ చేయండి. రండి, ఇంకో పరి చూపిపోతున్న చెట్టు చూడండి, ఎంత హైట్గా ఉంది కదా. ఇప్పుడు చెట్టు చూడండి, ఇప్పుడు కింద చూద్దాం. ఇప్పుడు కింద ఏమీ లేదు చూడండి ఫ్రెండ్స్, మనకి ఒక బీరు చెట్టు కూడా లేదు. అవునా కదా? కామెంట్ చేయండి. మీకు ఉండదంటే ఎవరైనా కనబడుతుంది ఇక్కడ? మనకైతే ఎక్కడ కనబడట్లేదు చూడండి. సరే ఫ్రెండ్స్, మనకి ఇక్కడైతే ముగిసింది. మళ్ళీ అయిపోయింది. ఇంకా రాజన్లో ఇంకా కొన్ని ఉన్నాయి ఫ్రెండ్స్. మనకి మీరు నాకు సపోర్ట్ చేస్తేనే నేను ఇంకా కంటెంట్ మంచి పెడతాను. ఏమో ఫ్రెండ్స్, నాకు కొన్ని కొన్ని మాట్లాడైతే తెలియజేస్తున్నాను, నాకు సరిగా మాట్లాడక రాదు. మీకు మీరు సపోర్ట్ చేస్తే నేను కూడా బాగా నేర్చుకుంటాను. మీరు కామెంట్ చేయండి, ఎలా చేయాలా ఎలా మాట్లాడాలి అనేది కూడా మిమ్మల్ని చూసి నేను నేర్చుకుంటాను. అందుకోసం ఇంకా అయిపోయింది ఫ్రెండ్స్. నాకైతే ఇప్పుడు ఇక్కడ కూర్చొని నా బాధ ఒకేసారి చెప్తున్నాను, మోనిటేషన్ తెచ్చుకోవాలని చాలా యూట్యూబ్లో పోవాలని చాలా కోరుతున్నాను. కొంతమంది నన్ను వద్దు, ఈ ఛానల్ డెవలప్ కాదు అని చెప్తున్నారు. అంటే నా మాటల వల్లే అనుకుంటా కంటెంట్ బాగాలేకన్నది. అంటే కంటెంట్ ఎందుకు బాగలేదంటే నా వాయిస్ కూడా క్షమించాలి మీరు దయచేసి. ఇంకా ఇంకా మంచిగా నిదానంగా చెప్తాను. సరే ఫ్రెండ్స్, మళ్ళీ ఇదంతా తలకాయ నొప్పి నాకు అప్పుడే చూడలేదు. మీరు ఎలా చేస్తారో చూడండి. నాకైతే మీరు మిలియన్ చేయాలని కోరుతున్నాను. ఇంకా మంచిగా కంటెంట్ పెడతాను. మన కొత్త వాళ్ళు చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకా ఇంకా మన సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సరే, బాయ్ మళ్ళీ.